మాచర్ల మున్సిపాలిటీ కార్యాలయంలో సాధారణ సమావేశం మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు జరిగింది. మున్సిపల్ చైర్మన్ శ్రీదేవి అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీకి చెందిన ఓ వర్గం కౌన్సిలర్లు ఏకమై కీలక పాత్ర పోషించారు. ఎజెండాలో వారికి అనుకూలంగా ఉన్న అంశాలను ఆమోదిస్తూ, వారికి అనుకూలంగా లేని అంశాలను వాయిదా వేస్తూ సమావేశాన్ని నడిపించారు. దీంతో టీడీపీకి చెందిన మరో వర్గం సమావేశాన్ని బాయ్కాట్ చేశారు. బాయ్కాట్ చేసిన వారిలో రెండు, ఆరు, ఏడు, ఎనిమిది, పదమూడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఎనిమిది వార్డుల కౌన్సిలర్లు ఉన్నారు.
ఇరవై ఇరవై ఆరో వార్డు మెంబర్ శ్రీమతి షేక్ పర్వీన్ గారు పంపిన ఈ బిగు ప్రతిపాదన పరిశీలించడం.
ఖర్చు దాదాపు పదకొండు లక్షల రూపాయలు మనకి స్టాఫ్ జీతాలు.
షాపులే ఖాళీగా ఉన్నాయి, ఇప్పుడేం పని చేయట్లేదు. అవి మళ్ళీ బయట కట్టి ఇంకా డిస్టర్బ్ చేయడం అవసరం లేదు. ఇప్పటికే ట్రాఫిక్ పెరిగింది, ట్రాఫిక్ పెరిగింది. ఇప్పుడు లోపల ఉన్న షాపులనే ఉపయోగించడం లేదు, మళ్ళీ బయట కట్టి దాన్ని ఉపయోగం ఏం లేదు.
ఈ అంశాన్ని కూడా వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు.
షాపులు ఉపయోగించాలి.
అక్కడ అక్కడ గవర్నమెంట్ ఆసుపత్రి పరిసర ప్రాంతాల్లో ఇట్లాంటి కబేళాలు, ఇట్లాంటి మాంసం దుకాణాలు, ఇట్లాంటి తీవ్రంగా మేము కౌన్సిల్లో వ్యతిరేకిస్తామండి. ఈ అంశాన్ని రద్దుపరచాల్సిందిగా కోరుతున్నాం. ఆల్రెడీ
మీరు నెలకి జీతాలు తీసుకుంటాం, మీరు
మాకు షాపులు కట్టేవాడిని మేము చేస్తాం సార్.
అవన్నీ కాదు సార్, వేరే చోట వేరే చోట ప్లేస్ కేటాయిస్తే మేము ఒప్పుకుంటామండి.
షాపులు కట్టేవాడిని లోపల పెడతామన్నారు. ఇంకా వేరే చోట అయినా ఇంకా అది ప్లేసే కదా, సెంటర్ ప్లేసే కదా, మన ప్లేసే కదా.
అది అందుకని సార్ వేరే చోట గవర్నమెంట్ హాస్పిటల్ పరిసర ప్రాంతంలో కాకుండా వేరే చోట వాళ్ళకి
ప్లేసులు కేటాయించండి, దానికి ఆమోదిస్తాం.
ఒక మటన్ మార్కెట్ ఏరియా
ఊరు బయట ఉండాలి ఇది కబేళా అనేది. దీని గురించి రద్దు చేయండి.
ఊరు బయట ఉండాలి మేడం. ఎందుకంటే ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్ చుట్టే పెట్టాలి
అసలు
కబేళాకు వచ్చేసరికి ఊరు బయట ఉండాలి.
కబేలా కానీ చికెన్ మార్కెట్ మటన్ గవర్నమెంట్ ఆసుపత్రి
మార్కెట్ ఇవన్నీ పరిసర ప్రాంతాలు పెట్టాలంటే దారుణం అండి. ముందు అంతా హాస్పిటల్ చుట్టూ ఇట్లాంటి దరిద్రపు వాతావరణం తేవాలనుకుంటాం దరిద్రం అండి. ముందు ఇట్లాంటి అంశాలు మేము ఆమోదించమండి. వేరే చోట ప్లేస్ చూపిస్తే మేము ఆమోదిస్తాం.
చర్చించినప్పుడు ఇవన్నీ మనం ఆమోదించ ఆమోదించాలని నేను అడుగుతున్నానండి. ఇప్పుడు ఈ మనం పెట్టిన అంశాలన్నీ ఈ ప్రజలకు సంబంధించిన ఏ వార్డులో సమస్యలే, ఈ కాలువలు కానీ ఇవన్నీ అంటే ఇప్పటి నుంచే అక్కడ ఆ హాస్పిటల్ దగ్గర కవేళ అవన్నీ ఎప్పటి నుంచో పెట్టుండారు. అవన్నీ రద్దు చేయడం ఎందుకండి? ఇప్పుడు ఇది మాచర్ల పార్కు కోడల సెంటర్లో ఇది చెప్పారు సులభ కాంప్లెక్స్ అని. అది చుట్టుపక్కల మహిళలు ఎన్ని ఊర్ల నుండి వస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. దాన్ని మాట్లాడండి అందరు కూర్చొని, మళ్ళీ మాట్లాడండి ఒకసారి.
ఆమె మాట్లాడిన దానికి మేమందరం కూడా ఏకీభవించి మేము బయటికి వెళ్ళిపోతున్నాం. మేము మా.
ఒప్పుకోవట్లేదండి, మీటింగ్ జరగాలి, మీటింగ్ జరగాలి,
సమస్య చదవాల్సిందే. అంతే. సాయంకాలం ఎనిమిదైనా కానీ అన్నిటి మీద జరగాల్సిందే జరగాల్సిందే.
ఇష్టం లేని వాళ్ళు వెళ్ళిపోవచ్చు.
ఇష్టం లేని వాళ్ళు మీటింగ్ చెల్లిపోవచ్చు, మీటింగ్ జరగండి.
ప్రతి అంశాన్ని కూడా పబ్లిక్ పబ్లిక్ అంటున్నారు. ఇవన్నీ ప్రజల కోసం పెట్టినా కానీ బయట ఎవరి కోసం పెట్టినా కాదు, నా ఇంటికో నీ ఇంటికో పెట్టుకునే కాదు. అధికారులని ప్రతి ఒక్కదానికి అధికారులు అవసరం కాదు. ఇది ఇక్కడ ఉన్న పబ్లిక్ సమస్యలు అధికారులు కావాలని పెట్టిందేం కాదు. పబ్లిక్ సమస్యలు దృష్టిలో పెట్టుకొని అధికారులు పెట్టారు. ఇక్కడ ప్రతిదీ కూడా ఏదో ఆయన ఇంట్లోకో నా ఇంట్లోకో పెట్టినట్టుగా ఫీల్ అయ్యి ఇవన్నీ తీసేయండి, ఇవన్నీ అవసరం లేదు, ఇవన్నీ అని మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ సభలో నుంచి మేము మాకు కావాల్సింది ఇక్కడ మేము ఒక ఆరు అంశాలు ఒక రద్దుపరుస్తున్నాము. మిగిలిన అంశాలన్నింటినీ కూడా ఆమోదిస్తే ఆమోదించండి, లేకుంటే మేము వెళ్ళిపోతున్నాం ఇక్కడి నుంచి, ఈ సభలో నుంచి. అది రామా రాజలక్ష్మి దా రా నరసింహ రాజలక్ష్మి రామా. అది వాళ్ళు చేసుకునే చేసుకో.
చెప్పమ్మా. పదిహేడు చెప్పు, నువ్వే చెప్పమ్మా.
వస్తాం.
ఈరోజు సాధారణ మీటింగ్ అని మాకు అజెండా పేపర్ వచ్చిందండి. ఇప్పుడు మేము ఈ పెట్టిన అంశాలన్నీ ప్రజలకు సంబంధించినవే, ప్రజలకి అవసరాల నిమిత్తమే చేసిన అంశాలే. వీటన్నిటిని ప్రతిపాదించకుండా కొంతమంది ఈ టీడీపీ కౌన్సిలర్స్, కొంతమంది వై వైఎస్ఆర్సీపీ వాళ్ళు కలిసి వీటన్నిటిని రద్దుపరచటం లేకపోతే వాయిదా వేయటం అని చెప్పేసి చేస్తున్నారు. కానీ ఇవన్నీ ఈ సమ ఈ అంశాలు మొత్తం ప్రజలకు సంబంధించినవే కాబట్టి మేము ఆమోదించమన్నాము. కానీ వాటిని వాళ్ళు ఆమోదించట్లేదు. అందుకని మేము బయటకు వచ్చేసాము.
ఎందుకు బయటకు వచ్చామంటే ప్రతి అంశాన్ని కూడా వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా పబ్లిక్ సమస్యలు దృష్టి పెట్టుకొని పబ్లిక్ కోసం చేసేటువంటి పనులే కాబట్టి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు కాబట్టి వారి వాటిని ఏకీభవించలేక మేము బయటికి రావడం జరిగింది.
ప్రత్యేకించి మాయే వాళ్ళు
టీడీపీలో ఎక్కువ మెజారిటీ ఉన్నా కానీ పబ్లిక్ సమస్యల గురించి ఎక్కువ మంది పట్టించుకోవట్లేదు. ఇప్పుడు టాయిలెట్స్ కానీ మటన్ మార్కెట్ కానీ అది పురాతన కాలం నుంచి కూడా ఏ ప్లేస్లో ఉన్నాయో అక్కడే ఉన్నాయి అక్కడే ఉన్నాయి కాబట్టి వాటినే వాటిని డెవలప్ చేసి అక్కడే మళ్ళా రోడ్డు మీద రాకుండా అక్కడే మాంసం మార్కెట్ కానీ, తర్వాత పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయి. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా లేడీస్ వీళ్ళందరూ కూడా సెంటర్ పాయింట్ అంబేద్కర్ కూడలి, ఆ కూడలి దగ్గరే కాబట్టి అక్కడ ఈ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తే ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంటుందని మేము దాన్ని ఆమోదిస్తున్నాము. కానీ మిగిలిన వాళ్ళందరూ అవన్నీ అర్థం చేసుకోకుండా వాటికి కూడా అబ్జెక్షన్ పెడుతున్నారు. తర్వాత అంతేకాకుండా మాలోనే కొంతమంది వైసీపీ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళని బలపరచడం వల్ల మాకు
వాళ్ళ అంశాలు ఓకే చేస్తున్నారు.
ఇదే బయటకు వచ్చేసి.
మాలోనే కొంతమంది కౌన్సిలర్స్ వైసీపీ కౌన్సిలర్స్తో ఏకీభవిస్తూ వాళ్ళ అంశాలు ఏకీభ వాళ్ళ అంశాలు ఆమోదిస్తున్నారు. టీడీపీ కౌన్సిలర్స్ అయిన మాయి ఆమోదించకుండా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. దానికి మేము మనోభావంతో బయటకు వచ్చేసాం.